అరవింద్ ఘోష్ మా తమ్ముడు నమస్తే నమస్తే అండి పండిత్జీ దగ్గరలో మంచి ముహూర్తం చూడండి పెళ్లి కొడుకు పేరేంటమ్మా సత్య పెళ్లి కూతురు అమ్మా జ్యోతి లక్ష్మి నేను కరెక్ట్ గానే విన్నానమ్మా మీరు కరెక్ట్ గానే విన్నారండి ఆ అమ్మాయి నుండి పెళ్లి జ్యోతి లక్ష్మి ఓ జ్యోతిలక్ష్మి గార నమస్కారం అమ్మా మీ నక్షత్రం ఏంటమ్మా నక్షత్రాలవి నాకు తెలియదు పోనీ మీ డేట్ ఆఫ్ బర్త్ అమ్మా మే మీరన్నది పదహారే కదమ్మా ఏంటో అన్ని కొత్త కొత్తగా వినిపిస్తున్నాయి పండిత్జీ మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు గుర్తు టీవీ లైవ్ లో చూసుంటారమ్మా వేరేదో లైవ్లో చూసినట్టు గుర్తొస్తుంది పంచమ ఆంజనేయ స్వామి గుళ్ళో చూసుంటారమ్మా మీరు కంపెనీకి ఎప్పుడైనా వచ్చారా ఏ కంపెనీ గంగాబాయ్ కంపెనీ రామ రామ నేను గంగాబాయ్ కంపెనీకి రావడం ఏంటండి ఎవరండి ఇవిడ గంగాబాయ్ కంపెనీ అంటే ఏంటో మీకు తెలుసా తెలియదు తెలీదు కానీ ఆయనకు అర్థం అవుతుంది నేనేం మాట్లాడుతున్నానని అయ్యో నేనెందుకు వెళ్తానండి అక్కడికి తెలీదు సారు సరోజకి వీర ఫ్యాను అమ్మా నన్ను వదిలేయండి పద్దెనిమిదో తారీఖున పగలు పన్నెండు గంటలకు మంచి ముహూర్తం ఉంది మీరు హ్యాపీగా పెళ్లి చేసుకోండి దయచేసి నన్ను మాత్రం పెళ్లికి పిలవకండి పండిజీ పెళ్లి మీరే దగ్గరుండి జరిపించాలి ఎక్కడ వస్తుంది రేపే మందు పెట్టేసి ఉంటుంది వాళ్ళక్కర్లేదండి కూర్చున్నా బాగుంటారు మీరు కూర్చోండి పైగా మీకు సొంతలు కూడా ఉంది ఎంత తిరిగి చూసినా మీరే బాగుంటారు వాడికి ఎన్నిసార్లు చెప్పాను మిమ్మల్ని పెళ్లి చేసుకోమని వినడా ఎందుకు వింటాడు దాని మొత్తంలో ఉన్నాడు అయినా ఓనర్స్ టెన్స్ గురించి ఆడాడు ఏంటండి కూరుకోండి రండి నా షోటర్ తీసుకోండి వద్ద ఏడ్చేటప్పుడు వేరే వాళ్ళ షోల్డర్ తీసుకుంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని నొక్కేస్తారు కరెక్ట్ అంట ఏ అందరూ వినండి రేపు మన జ్యోతిలక్ష్మికి పెళ్ళంట అవునా ఎవరు చెప్పారు ఇంకెవరు పండిచ్చి ఫోన్ చేసి చెప్పారు రేపు ఆయన్ని పెళ్ళి చేస్తున్నారంట నన్ను కూడా రమ్మన్నారు చెప్పు ఎక్కడా Manda bo. Manda ra. Pakati. Digotu. Sete digotu. అన్నా ఈ ఫైటింగ్ లెంటన్నా పెళ్లికి వెళ్దాం రండి నువ్వే మీరు ఆల్రెడీ సరోజా చెప్పు నేను పెళ్లికి ఇన్వైట్ చేశా నాకేం తెలుసు ఎంత పెంట్ అవుతుందని అయితే ఇప్పుడు ఏమంటావు లక్ష లక్షలు ఇన్వెస్ట్ చేసి కంపెనీ రన్ చేస్తున్నాం సార్ ఇలా ఎవరు పడితే వాడు పెళ్లి చేసుకుంటూ పోతే మేమేమైపోతాం సార్ అసలు విషయం చెప్తాను జ్యోతిలక్ష్మి పారిపోయినట్లు మా బాస్కి తెలియదు తెలిస్తే నరికే సార్ మమ్మల్ని ఎలాగైనా దీన్ని మేము తీసుకెళ్లాలి అరే మీరు చెప్పకపోతే వాడికి ఎలా తెలుస్తుంది తలా ఓ లక్ష రూపాయలు ఇప్పిస్తాను సైలెంట్ అయిపోండి ఎన్నాళ్ళు దాస్తాం సార్ ఏదో ఒక రోజు తెలియకుండా ఉండదు కదా అరే ఆ రోజు నేను చూసుకుంటా కదా పద అక్షంత కాదు సార్ నేను చెప్పాను ఏంటంటే ఒప్పుకోస్తారు

వాడండి వాడండి అని టీవీలో సినిమాల్లో మొదుకుంటుంటే వాడు నీ భర్త అమ్మా రేపు కడుపు వస్తే తను రోడ్డు మీద పారేస్తే ఏంటి నా పరిస్థితి లక్ష్మి నేను లవ్ చేసి పని చేసుకున్నా కానీ నేను చేయలేదు మరి నాతో ఎందుకు వచ్చావు మరి నాతో ఇందుకు వచ్చావు ఆ ఊపిలో వచ్చేసా నీలాగా నా వెంట ఎవరు పెళ్ళా ఎవరు పెళ్లి చేసుకుంటారని అడగల నువ్వు అంటుంటే క్రేజీగా ఫీల్ అయ్యాను పారిపోతాం అంటే థ్రిల్ అనిపించింది వచ్చేసా నువ్వు నాలాగా క్రేజీగా లేపుకొచ్చేసావు ఈ కాపురం ఎన్నాళ్ళు ఉంటుందో ఎవరికి తెలుసు లక్ష్మి ఐ లవ్ యూ ఐ లవ్ యూ ఇంత వెళ్ళి ప్యాకెట్ పట్టురా లక్ష్మి నేను నీ ముగ్గుడిని నీ మెల్ల తాడు కట్టాను మనకు దాంత అవసరం లేదు తాళికి కాంపిటీషన్ పెట్టద్దు ఇది ఉంది కాబట్టి అది అవసరం లేదనుకుంటే నాకు ఇది అవసరం లేదు దీన్ని అనవసరంగా పెళ్లి చేసుకున్నానని ఫీల్ అయితే ఐఎమ్ హ్యాపీ అయినా ఇంకా ప్రేమిస్తుంటే నీ కర్మ బికాస్ ఐఎమ్ బ్యాడ్ గర్ల్